హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే breakfast recipe ఒకటి చూపిస్తానండి. మీకు ఏం వండాలో తెలియనప్పుడు ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి చూడండి. చాలా మెత్తగా తిన్న కొద్దీ తినాలనిపించేలా చాలా కమ్మగా ఉంటాయి. అలాగే ఈ టిఫిన్ ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం కూడా పట్టదండి. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక ఫుల్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పొడి బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ సూజీ రవ్వ అండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సరిపోకపోతే తర్వాత కూడా చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ పిండిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశల బ్యాటర్ని ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా పిండిని మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి పిండిని ఒక 5 నిమిషాలు నాననివ్వండి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా నానుంటుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కలు, 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక కొద్దిగా కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే గుప్పెడంత కొత్తిమీర, ఒక ఫుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ పసుపు, చిటికెడు వంట సోడా కూడా వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక పిండి అనేది కొద్దిగా గట్టిగా ఉందండి, కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు మిక్స్ చేస్తున్నప్పుడు కూడా దోశల బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా వచ్చేలాగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ స్టేజ్లోనే సరిపడా సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ మొత్తం ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిని 2 గరిటెలు వేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అయితే నేను కొద్దిగా మందంగానే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు మందంగా వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే పలుచుగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కాలనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పైన పచ్చిపిండి లేకుండా ఈ విధంగా బాగా కాలుండాలి. ఇప్పుడు దీనిపై బ్రష్తో ఆయిల్ అప్లై చేసి మెల్లగా తిప్పండి. అయితే ఇవి చాలా మెత్తగా ఉంటాయండి, కాలకుండా తొందరపడి తిప్పామంటే విరిగిపోతాయి. బాగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు బాగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసి వేడి వేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేయండి. అసలు చట్నీ కూడా అవసరం లేదండి, ఉత్తినే కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయి.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.